పాదాల కింద శివుడు. ఎక్కడ చూసినా కాళీమాత పాదాల కింద శివుడు ఉంటాడు. కాళీమాత పాదాల కింద శివుడు ఎందుకు ఉంటాడో పురాణగాథలో ఆసక్తికర కథ ఉంది. రాక్షస గణాలను అందరినీ చంపగా చివరికి రక్తబీజు అనే రాక్షసుడు మిగులుతాడు. బ్రహ్మ ఇచ్చిన వరం ఫలితంగా రక్తబీజుని ఒంటి నుంచి ఒక్క రక్తం చుక్క భూమిపై పడితే అప్పుడే వందలాది మంది సైనికులు పుట్టుకొస్తారు. దీంతో దుర్గా అతనితో తలపడి గాయపరిచిన కొద్దీ అతని సైన్యం సంఖ్య పెరుగుతూ పోయింది. దుర్గాదేవి అయోమయ స్థితిలో పడుతుంది. సైనికులు మూకుమ్మడిగా దుర్గపై దాడి చేస్తూ ఉంటారు. ఆమెకు కలిగిన కోపంతో భయంకర రూపంలోని కాళీ ఆవిర్భవించింది. కాళీ సైనికుల్ని సంహరించి చివరకు రక్తబీజుపై దాడి చేస్తుంది. రక్తబీజును ఒడిసి పట్టుకుని అతని ఒంటిలోని రక్తాన్ని పూర్తిగా తాగేస్తుంది. అనంతరం రక్తబీజుడి తలని చేతిలో పట్టుకుని రక్తం కింద పడకుండా కింద ఓ చిప్ప పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తాడు. అయితే రక్తబీజు రక్తం తాగిన కాళీపై దుష్ప్రభావం చూపసాగుతుంది. దీంతో కాళీ కరాళ నృత్యం చేయడం ప్రారంభిస్తుంది. భూమిపై వేస్తున్న ఒక్కొక్క అడుగుతో కాళీ వినాశనం మొదలవుతుంది. దేవతలు రక్షణకై జోక్యం చేసుకోవాలని శివుణ్ణి ప్రార్థిస్తారు. శివుడు యుద్ధభూమికి వచ్చి కాళిని శాంతింపచేయడానికి ఆమెను పలుమార్లు పిలుస్తాడు. అయితే ఆమె వినిపించుకునే స్థితిలో ఉండదు. రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తుంటుంది. ఆమె కుప్పముడి తొలగి కేశరాశిగా మారుతుంది. విప్పుకున్న ఆమె కేశపాశం కదలికతో వెలువడే గాలి కొందరు దేవతలను దూరానికి విసిరేస్తుంది. శివుడు అన్ని విధాలా ప్రయత్నించి చివరకు గత్యంతరం లేక శాంతించమని కోరుతూ కాళి పాదాల కింద చేరతాడు. తన పాదాల కింద ఉన్న వ్యక్తి తన భర్త అని కాళీ తెలుసుకుని కొంతసేపటి తర్వాత శాంతిస్తుంది. ఆ కోపాగ్ని నుంచి బయటపడి శాంతం వహించి మామూలు దుర్గగా మారుతుంది. ఇలా శివుడు కాళి కింద ఉండడానికి కారణం ఇది అని పురాణ కథ.